కర్నూలు జిల్లా ఆదోనిలోని టిడ్కో ఇళ్ల లబ్ధిదారులకు ఆదోని మున్సిపల్ కమిషనర్ కృష్ణ ఒక ముఖ్యమైన ప్రకటన చేశారు. ఆదోని టిడ్కో ఇళ్ల ప్రాజెక్టులో అన్ని అవసరమైన సదుపాయాలు కల్పించబడ్డాయని ఆయన తెలిపారు. ఇప్పటి వరకు కేవలం 110 మంది లబ్ధిదారులు మాత్రమే ఈ ఇళ్లలోకి మారారన్నారు. కేటాయించిన ఇళ్లలోకి వెంటనే మారాలని కమిషనర్ కృష్ణ లబ్ధిదారులను కోరారు. అలా చేయని పక్షంలో ప్రభుత్వం ఆ ఇళ్లను తిరిగి స్వాధీనం చేసుకుని అర్హులైన ఇతర వ్యక్తులకి కేటాయించడం జరుగుతుందని ఆయన హెచ్చరించారు. తమకు కేటాయించిన ఇళ్లలోకి వచ్చి నివసించాలని ఆయన ప్రతి ఒక్క లబ్ధిదారునికి విజ్ఞప్తి చేశారు.
జరిగింది. మన ఆదోని పురపాలక సంఘంలో దాదాపు 5048 టిడ్కో హౌసెస్ నిర్మాణంలో ఉన్నాయి. వాటిలో 300 చదరపు సంబంధించి 4732 హౌస్ హోల్డ్స్ మనం కంప్లీట్ చేశాము. దాదాపు 1800 మంది కూడా రిజిస్ట్రేషన్ కంప్లీట్, అందరికీ రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేశాము. ఒక 1800 మందికి తాళాలు కూడా ఇచ్చాము ఆ టిడ్కో హౌసెస్లో చేరుకోమని. ప్రభుత్వం ఒకవైపు ఏం చెప్తుందంటే ఖచ్చితంగా ఎవరైతే అద్దె ఇళ్లలో ఉన్నారో అలాంటి వారు అద్దెల బారిన పడుకోకుండా సొంత ఇంట్లో ఉన్నట్లయితే వాళ్ళ మిగులు ఆర్థికంగా సంపాదించిన డబ్బులు కూడా మిగులుతాయి. దానివల్ల కుటుంబం కూడా వృద్ధి చేస్తున్న ఉద్దేశంతో ఎక్కడైతే మేము తాళాలు ఇచ్చామో ఆ ప్లాట్ ఓనర్లందరూ కూడా వారి వారి ఇళ్లలో చేరుకోవాలని కూడా ప్రభుత్వం ఇప్పటికే 2 సార్లు రివ్యూ తీసుకొని మాకందరూ కూడా చెప్పారు. దాని మీద ప్రజలకి అవగాహన కల్పించడం కోసం ప్రెస్ నోట్లు ఇవ్వడము, అలాగే నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. అయినప్పుడు కూడా కేవలం ఒక 110 కుటుంబాలు మాత్రమే టిడ్కో ఇళ్లలో నివాసం ఉంటున్నారు. దయచేసి ఇంకొక నెల రోజులు గడుపుతూ అందరికీ కూడా నోటీసులు పంపించేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఆ నోటీసులు అందుకున్నటువంటి ప్రతి లబ్ధిదారుడు ఖచ్చితంగా టిడ్కో హౌస్లో చేరాల్సి ఉంటుంది. లేని పక్షంలో ప్రభుత్వం వారు అలాంటి వాళ్ళు చేరుకోలేని లబ్ధిదారులు లేరని, లేదంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదని, వాళ్ళకు దాని మీద ఒక అభిప్రాయం కానీ లేదంటే సొంతం చేసుకోవాలనే ఉద్దేశం లేదని భావిస్తూ రద్దు చేసి ఎవరికైతే ఇల్లు లేవో, ఇప్పుడు ప్రభుత్వం వారు కూడా 2 సెంట్ల భూమిని పెట్టారు. కాబట్టి 2 సెంట్ల భూమిని కూడా ప్రభుత్వం భూసేకరణ కొంత సమయం పట్టే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటివి ఎవరైతే టిడ్కో హౌస్లో చేరుకోరో అలాంటి వారి అన్ని కూడా రద్దు చేస్తూ స్థానిక ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు, తర్వాత ప్రజాప్రతినిధులు, లోకల్గా ఉండేటువంటి ప్రభుత్వం తరఫున ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు దృష్టిలో పెట్టేసి లబ్ధిదారులను ఎంపిక చేసుకుని వాళ్ళకు కేటాయించమని ఉత్తర్వులు జారీ చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికి ఎవరికైతే మేము రిజిస్ట్రేషన్ చేసి తాళాలు హ్యాండ్ ఓవర్ చేసామో వాళ్ళందరూ ఖచ్చితంగా ఒక నెలలోపు, గతంలో దసరా కూడా చేరమని చెప్పాము. దసరాలో కేవలం 50 మంది కుటుంబాలు చేరి తర్వాత వాళ్ళంతా ఖాళీ చేసుకోవడము, మళ్ళీ వెళ్ళిపోవడము. తర్వాత సమ్మర్లో గడిచిన వేసవిలో దాదాపు 80 కుటుంబాలు మళ్ళీ అక్కడ చేరినారు. ఇప్పుడు మొన్న లెక్కలు తీసి 110 కుటుంబాలు అక్కడ చేరినాయని చెప్పారు. మిగిలిన వాళ్ళు కూడా మీరు అక్కడ చేరినట్లయితే కుటుంబం ఏదైనా కట్టడాన్ని వాడుకుంటున్నట్లయితే దాంట్లో బీటలు వాడడం కానీ, లేదంటే అవి అనుభవం మన ప్రాసెస్లో ఉన్నప్పుడు లేదా మన అనుభవంలో ఉన్నప్పుడు మనం వాడుకుంటున్నప్పుడు ఎలాంటి ప్రమాదం జరిగేదానికి ఆస్కారం ఉండదు. లేకుండా తాళం వేసేసి పెట్టినట్లయితే వాడకంలో లేకపోతే ఆ బిల్డింగ్ కానీ కట్టడం కానీ ప్రమాద స్థాయికి వెళ్ళిపోయేదానికి ఆస్కారం ఉన్నాయి. కాబట్టి ప్రజలు ఖచ్చితంగా ఎవరికైతే మీకు అలాట్మెంట్ చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా దాంట్లోకి చేరుకుంటూ టిడ్కోని అందరూ కూడా వాడుకలో తీసుకొచ్చేటైతే అక్కడ ఒక కావాల్సిన ఏర్పాట్లు కూడా మనం గతంలో అనుకున్నట్లుగా ఒక బస్ స్టాప్లు ఏర్పాటు చేశాము. అలాగే అక్కడ కూరగాయలు, అలాగే మామూలుగా ఈ నిత్యావసర సరుకులు, పాలు, ఇలాంటివన్నీ కూడా మొబైల్ రీఛార్జింగ్ ఇలాంటి వాళ్ళకు కూడా కొంతమందికి అనుమతి ఇచ్చి అక్కడ ఏర్పాటు చేశాము. కాబట్టి ఎక్కడైతే అక్కడ చేరుకుంటారో వాళ్ళు టౌన్లోకి వచ్చి వాళ్ళ పనులు వచ్చినప్పుడు కూరగాయలు తీసుకోవచ్చు. కానీ అత్యవసరం కూడా అక్కడ అమ్మకానికి కూడా కొంతమందికి మేము మెప్మా బజార్ కూడా దాన్ని ఏర్పాటు చేసే సందర్భాలు కూడా గవర్నమెంట్ కూడా దానికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మేము ఏర్పాటు చేస్తాము. కాబట్టి నెలలోపు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా చేరుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాము. లేని పక్షంలో రద్దు చేసి కొత్త వాళ్ళకు కేటాయింపులు జరుగుతాయి.
సార్, నెల లోపల అంటే 500 కట్టిన వాళ్ళ లేకుంటే 50,000 కట్టిన?
500 కట్టిన వాళ్ళకి ముందు చెప్తున్నాము. 500 కట్టిన వాళ్ళు చేరుకుంటే మిగిలినవి కూడా గవర్నమెంట్ చెప్పేది ఏమంటే, మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారు చెప్పేది అంటే, ఇప్పుడు టిడ్కో కింద మనకు వచ్చేసి C8, C6 ఈ రెండు కూడా మిగిలిపోయినాయి. ఈ రెండు నిర్మాణ పనులు పురోగతిలో ఉన్నాయి. దాదాపు ఒక 15 రోజుల నుంచి వర్కర్లు పనిచేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి స్లాబ్ ప్లాస్టింగ్, తర్వాత రూమ్ లెవెల్ సెకండ్ ఫ్లోర్ వరకు కంప్లీట్ అయింది. ఇంకా 2 ఫ్లోర్లు మిగిలినాయి. ఆ 2 ఫ్లోర్లు కంప్లీట్ చేసి అవి కూడా వాడుకలోకి వస్తాయి. అలాగే ఏవైతే కంప్లీట్ అయినాయి మాకు అక్కడి నుంచి కాంట్రాక్ట్ ద్వారా తాళాలు ఇస్తారో ప్రతి శనివారం రోజు కాంట్రాక్ట్ నుంచి తాళాలు హ్యాండ్ ఓవర్ చేసుకుని చెప్తున్నారు. ఆ తాళాలు ఇచ్చినవి స్థానిక ఎమ్మెల్యే గారి ద్వారా వాళ్ళకు ఎవరికైతే రిజిస్ట్రేషన్ చేసినా వాళ్ళకు పంపించడము, అలాగే వాళ్ళకు బ్యాంకు నుంచి రావాల్సిన లోన్ ఏదైతే ఉందో first installment, second installment, third installment, fourth installment. Fourth installment దాదాపు 72 మందికి ఇంకా మాకు బ్యాలెన్స్ ఉన్నాయి. వాళ్ళందరూ కూడా కంప్లీట్ చేసామని చెప్పేసి ఆ తాళాలు మాకు హ్యాండ్ ఓవర్ రాగానే బ్యాంకులకి మార్టిగేజ్ చేయించి ఆ ఫోర్త్ ఇన్స్టాల్మెంట్ కూడా రిలీజ్ చేయిస్తాము.